హలో ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం టెస్ట్ క్రికెట్లో ఏ బ్యాట్స్మెన్ ఎక్కువ సెంచరీస్ కొట్టారో చూసేద్దామా నెంబర్ ఫోర్టీన్ వా థర్టీ టూ సెంచరీస్ నెంబర్ థర్టీన్ అలెస్టర్ కుక్ థర్టీ త్రీ సెంచరీస్ నెంబర్ ట్వల్వ్ కేన్ విలియమ్సన్ థర్టీ త్రీ సెంచరీస్ నెంబర్ లెవెన్ మహిళా జయవర్ధని థర్టీ ఫోర్ సెంచరీస్ నెంబర్ టెన్ బ్రెయిన్ లారా థర్టీ ఫోర్ సెంచరీస్ నెంబర్ నైన్ सुनील गावस्कर येन कूड़ा 34 सेंचुरिज नंबर एट यूनुस खान येन कूड़ा 34 सेंचुरिज नंबर 7 स्टीव स्मिथ 35 सेंचुरिज नंबर सिक्स राहुल द्रविड़ 36 सेंचुरिज नंबर फाइव जोस रूट 36 सेंचुरिज नंबर 4 कुमारा संगकारा 38 सेंचुरिज नंबर थ्री रिकी पोंटिंग 41 सेंचुरिज నెంబర్ టూ జాట్ కాలేజ్ ఫార్టీ ఫైవ్ సెంచరీస్ అండ్ నెంబర్ వన్ క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ ఫిఫ్టీ వన్ సెంచరీస్ సో ఇది ఫ్రెండ్స్ టెస్టుల్లో ఎక్కువ సెంచరీస్ కొట్టిన ప్లేయర్స్ వీళ్ళే వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి